మానవుడు చేయబూనిన దానిని లోతెరిగి చేయదగునని మదిలో నేనెరిగి నీకు చెప్పితి పూనుము రుచిబుట్టదేని పోనీ నీ మనసు. రుచిబుట్టితే పూను నీ మనసు. నేనేమి అనబోతే నీకేమి దోచునో లేని నిష్ఠూరము లేకుండుటే లెస్స పోనీ నీ మనసు. రుచిబుట్టితే పూను నీ మనసు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం మతాల లక్షణమందు ఆరవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటున్నాం. దీనికి మునుపు కందార్థంలో నామరూప కర్మ లేనటువంటి పరిపూర్ణాన్ని దర్శింపచేశాడు కనుగొనమని గురుదేవులు. నీకు ఇప్పటి వరకు దేవుని గురించి తెలియదు, నిన్ను గురించి తెలియదు. నిన్ను గురించి దేవుని గురించి ఎట్టివారో నేను చెప్తాను, కానీ నీకు వెర్రి అయినటువంటి బోధలు ఏవైతే ఉన్నావో అవి అవసరము లేదు. ఇదిగో చూపుతున్నాను చూడు అని సంజ్ఞ చేసి ఆ పరిపూర్ణములో నిన్ను నువ్వు వెతికినట్లయితే నీవు లేవు, ఆవల ముచ్చట నన్ను అడుగు అని శిష్యునకు అభయప్రదానం చేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య, ఒక విషయాన్ని నీతో ముచ్చటిస్తాను నాయన. ఎలా అంటే, మానవుడు చేయబూనిన దానిని లోతెరిగి చేయదగునని మదిలో నేనెరిగి నీకు చెప్పితి, పూనుము రుచి బుట్టదేని పోని నీ మనసు, రుచి పుట్టితే పూను నీ మనసు. శిష్య, ఒక విషయాన్ని నీతో స్పష్టంగా తెలియచేయాలి నాయన. ఎందుకంటే ఇది తదుపరి నీవు ఈ బోధ నీకు దృఢపడక నన్నేదన్నా అనేటువంటి భావనతో కానీ, నేను చెప్పినా వృధా అయిందనేటువంటి విషయం మద్గురుదేవుని వాక్యం సఫలం కాలేదనే భావన నాకు కానీ రాకుండా ఉండేందుకై ఒక విషయం చెప్తున్నాను నాయన నీకు. ఎలా అంటే, మానవుడు చేయబూనిన దానిని మానవుడు ఏదైతే ప్రయత్నిస్తాడో, అంటే ఏ కార్యమైతే తలపెడతాడో, ఏది అందుకోవాలని భావిస్తాడో దానిని ఏం చేయాలి? లోతెరిగి చేయదగునని. లో తిరగకుండా చేయకూడదు.
గురువును మనం ఎన్నిక చేసుకునేటప్పుడు ఆ గురువుగారి యొక్క తీరుతెన్నులు స్పష్టముగా మనము గ్రహించి ఆ మహనీయులు ఉన్న యథార్థాన్ని మనకు ఉండ చూపే సమర్థుడా కాదా అన్న విషయాన్ని ముందుగా మనం బేరీజు వేసుకోవాలి. ఎలా? వారి శిష్యులను పరిశీలించి, లేక ఆ గురువు దగ్గరకు వెళ్ళి వారి యొక్క ప్రవర్తన, వాక్కుకు ఆచరణకు తేడా ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని కనుగొనాలి. నిజముగా అశరీర సాంప్రదాయకుడేనా లేక మాటలలో అశరీరత్వము కనిపిస్తూ లోపల సశరీరంగా ఉన్నాడా అన్న విషయం కూడా స్పష్టత రావాలి శిష్య. మానవుడు ఏ పని చేయాలన్నా దాని గురించి సరైనటువంటి అవగాహన లేక ఏ పని తలపెట్టకూడదు నాయన. అది ఆ లోతు ఎరిగి చెయ్యాలన్న విషయం నాకు తెలుసు. చేయదగునని మదిలో నేను ఎరిగి నీకు చెప్తున్నాను. ఈ బోధ నేనేదో గ్రంథాలు చదివి చెప్పట్లేదు శిష్య. మద్గురుదేవులైన పరశురామ సీతారాముల వారికి 12 వర్షములు సేవ చేసి వారికి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి తన్మాత్రరహితమైనటువంటి అతి రహస్యమైన శివరామ దీక్షిత సాంప్రదాయ బోధను నేను ఎరిగి చెప్తున్నాను నాయన నీకు. పూనుము రుచి బుట్టదేని అంటే దీనికోసం ప్రయత్నించు, దీన్ని తెలుసుకోవాలని విధానం దృఢపరచుకో. అలా పూను, అలా ఉండు. అయితే నీకు ఇది రుచించలేదు పో, మద్గురుదేవుని వాక్యము నీకు అందలేదు, రుచించలేదు, సరిగా అవగాహన కాలేదు పో, పోనీ నీ మనసు, నీవు ఇక్కడ ఉండవలసినటువంటి అవసరమే లేదు. రుచి పుట్టితే పూను నీ మనసు, నీకు మద్గురుదేవుని వాక్యం రుచి పుట్టి ఉన్నది ఉన్నట్లుగా స్పష్టతగా తేట తెల్లమైతే కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తిరిగే శరీరం అనేటువంటి మాట దృఢపరచుకుని ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనేటువంటి నిశ్చితమైనటువంటి భావన నీకు ఉన్నట్లయితేనే దీన్ని పట్టుకో శిష్య. అప్పుడైతేనే పూను, లేకపోతే పూనకు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే శిష్య, నేనేమి అనబోతే నీకేమీ దోచునో. నేను బోధలో ఎన్నో అంటాను. ఏమంటాను? మతముల వారాల గురించి కదా చెప్తున్నాను. నీకు మిగిలినటువంటి వాటి మీద ఉన్న భ్రాంతి ఏదైతే ఉన్నదో నేను దానిని ఖండిస్తాను. ఖండించినప్పుడు నీకేమవుతుంది మనసు, ఏంటి ఇలా చెప్తున్నారు గురువు గారు అనేటువంటి భావన వస్తుంది నీకు. నేను ఏదన్నా అనబోతే నీకే ఎలాగ తోస్తుందో అది నీకు సరిగా అయినా తోయొచ్చు, సక్రమంగా కాకుండాను తోయవచ్చు. కాబట్టి లేని నిష్ఠూరము లేకుండుటే లెస్స. ఆ నిష్ఠూరం ఏదైతే ఉన్నదో తర్వాత కఠినం కాకూడదు కదా. ఆ లేనటువంటి కఠినం ఏదైతే ఉన్నదో అది లేకుండా ఉండటమే శ్రేష్టం కదా. అందుకే పెద్దలు అంటారు, అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలని. ఆదిలోనే నిష్ఠూరం అయితే ఇరువురకు కూడా సమయము అన్నీ కూడా సరిగా ఉంటాయి. కాబట్టే చెప్తున్నాను శిష్య, అలా ఉన్నట్లయితే లేకుండాటే లెస్స పోనీ నీ మనసు. నీకు రుచి పుట్టకపోతే పర్లేదు శిష్య, అలానే పోనీ నీ మనసును. ఎలా పోనీ? మిగిలినటువంటి భ్రాంతి త్రోవలు ఏవైతే ఉన్నావో ఆ దొంగ త్రోవలకే నీ మనసు పోని. అయితే రుచి పుట్టితే పూను నీ మనసు. రుచి పుట్టినట్లయితేనే నీ మనసు దీనికి పూనుకుంటుంది, లేకపోతే పూనుకోదు అని మనకు స్పష్టతగా 111వ కందార్థం ద్వారా కృష్ణదేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.